Welcome to our channel Lapanthula Ramamurthy. World teachers are born, not made. ప్రపంచ గురువులు ఎప్పుడూ కూడా ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారు. ఇప్పుడు మనం విక్రమార్కుణ్ణి భేతాళుడు కొన్ని ప్రశ్నలు అడిగాడు. వాటన్నిటికీ కూడా పట్టువదలనటువంటి విక్రమార్క మహారాజు సమాధానం చెప్పాడు. ఒక చిత్ర విచిత్రమైనటువంటి కథను చెప్పి, నేను చెప్పినటువంటి వాటికి, అడిగినటువంటి వాటికి సమాధానం చెప్పాలి, లేకపోయినట్లయితే నీ తలకాయ 1000 ఒక్కలై మరణిస్తావు అని చెప్పాడు. పట్టు వదలనటువంటి విక్రమార్కుడు సరే లెమ్మని ఒప్పుకున్నాడు. ఇంకా మొదలు పెట్టాడు చూడండి. శూద్రక వీరవర కథ, వీరవరుని యొక్క కథను గురించి చెప్తూ ఉన్నాడు. జంబాల దత్తు అనేటువంటి అతని విక్రమార్క చరిత్రలో ఉన్నటువంటి ఈ కథను బయటికి తీశాడు. ఇందులో ఏంటంటే, శూద్రకుడు అనేటువంటి మహారాజు ఉండేవాడట. సభలో మంత్రి పరివారంగా కూర్చొని ఉన్నప్పుడు ఒక క్షత్రియ వీరుడు వచ్చాడు. వచ్చి చెప్పాడు, నా పేరు వీరవరుడు, నేను క్షత్రియ కుమారుణ్ణి, నా భార్యా పిల్లలతో సహా వచ్చాను, ఏదైనా పని ఇప్పించండి అని అడిగాడు. అప్పుడు శూద్రక మహారాజు అడిగాడు, నీకు జీతం ఎంత కావాలయ్యా అని అడిగాడు. అప్పుడు చూడండి ఏమడిగాడు ఆ వీరవరుడు, 1500 బంగారు నాణ్యాలు, అంటే రోజుకి అన్నమాట, నెలకు కాదు, రోజుకి 1500 బంగారు నాణ్యాలని నాకు జీతంగా ఇవ్వు అని అడిగాడు. ఆ కాలంలో 1500 బంగారు నాణ్యాలు అంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు అన్నమాట. ఇప్పుడు అడిగాడు, నా దగ్గర ఎవ్వరికీ కూడా ఇంత జీతం లేదు, కాబట్టి ఓసారి ఆలోచించుకో అని అన్నాడు అనమాట. నువ్వు చేసే పని ఏంది? సేవక వృత్తి, ప్యూన్ అన్నమాట. సేవక వృత్తి చేసేటువంటి వాడికి రోజుకి 1500 బంగారు నాణేలా, నా దగ్గర ఇంత జీతం ఎవరికీ లేదు అని చెప్పాడు. సరే నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఎవరు? ఆ వీరవరుడు. అక్కడ ఉన్నటువంటి ఒక మంత్రి చెప్పాడు, వేతన కిం జీవనం కర్తవ్యం తత్వదా అని అడిగాడు. అప్పుడు ఆయన 1500 బంగారు నాణేలు అడిగాడు. ఎవరికీ ఇంత జీతం లేదు కాబట్టి నేను ఇవ్వలేని వెళ్ళిపోమన్నాడు. ఒక నమస్కారం చేశాడు, వెళ్ళిపోయాడంతే. ఇంత ఇస్తావా అంత ఇస్తావా అని ఏం వాదులాడలేదన్నమాట వీరవరుడు. అక్కడ ఉన్నటువంటి ఒక మంత్రి చెప్పాడు, రోజుకి 1500 బంగారు నాణ్యాలు జీతం అడగకూడదనే సంగతి తెలియదు అతనికి.
నెలకు అడుగుతాడు జీతం ఎవడికైనా. రోజుకి 1500 బంగారు నాణేలు అడగకూడదనే సంగతి తెలుసు, తెలిసినా అడిగాడు. కాబట్టి ఇక్కడ ఏదో లిటిగేషన్ ఉంది. అందువల్ల అతను అడిగినంత జీతాన్ని ఇద్దాం, రోజుకి 1500 బంగారు నాణేలను కూడా ఇద్దాం. ఇచ్చిన తర్వాత అతను ఏ విధంగా పనిచేసేది మనం చూసి మన దగ్గర పనిలో ఉంచుకుందాం, లేకపోతే వదిలేద్దాం అన్నాడు. సరేలేమని ఒప్పుకున్నాడు. అప్పుడు ఆయనకు ఉద్యోగం ఇచ్చాడు శూద్రుడు వీరవరుడికి. ఏంటది? కాపలాదారుడు అనమాట. కాపలాగాయటం, ప్యూన్ ఉద్యోగం ఇచ్చాడు. సరే, ఈ విధంగా జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా ఏం చేస్తున్నాడా 1500 బంగారు నాణేలు అంటే, వేతనస్య అర్ధం బ్రాహ్మణేభ్యో దదాతి. ఆ 1500 రూపాయలలో సగభాగాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేస్తున్నాడు. ఇంకో మిగిలినటువంటి పావు భాగాన్ని అనాథులైనటువంటి వికలాంగులకి దాన ధర్మాలు చేస్తున్నాడు. మిగిలినటువంటి పావు భాగం మాత్రమే తన యొక్క కుటుంబానికి ఉపయోగించుకుంటూ ఉన్నాడు ఆ వీరవరుడు. ఒకరోజు ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది ఆ రాజ్యం.